చిత్తూరు జిల్లా కుప్పంలో తమ సమస్యలు పరిష్కరించాలంటూ అంగన్వాడీ ఆశా వర్కర్స్ నిరసన తెలిపారు. తమను కార్మికులుగా గుర్తించి యూనియన్ హక్కులు కల్పించాలని కోరారు. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం, కనీస వేతనం ఏపీ అంగన్వాడీ వర్కర్స్.
మమ్మల్ని అంతా కూడా అర్థం చేసుకొని మేమందరం మీరు చెప్పిన పనులన్నీ చేస్తా ఉన్నాము. మీరు ఏ యాప్ చేస్తే ఆ యాప్ లో పనిచేస్తా ఉన్నాము. దయచేసి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నది ఏమంటే, మాకు పనికి తగిన వేతనాన్ని ఇమ్మని చెప్పి ప్రభుత్వాన్ని ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ రోజు ర్యాలీ నిర్వహిస్తున్నాము.
శాంతిపురం పిహెచ్సి ఆశాని మాకు పని భారాన్ని తగ్గించాలి, పనికి తగిన వేతనాన్ని చెల్లించాలని మేము ఈ డిమాండ్స్ చేస్తున్నాము. సచివాలయాలకి మాకు సంబంధం లేదు, కానీ సచివాలయాల పనిని కూడా మాకే చెప్తున్నారు. సర్వేలు సచివాలయాలకు వచ్చిండే సర్వేలు కూడా మాకే చెప్తున్నారు. యాప్లు ఎక్కువ ఉన్నాయి, అన్ని యాప్ల్లో వర్క్ చేయలేకపోతున్నాము. దానికి తగిన ఫోన్స్ ఇవ్వలేదు. ఆ ఫోన్లు ఇచ్చిన ఫోన్లు పనిచేయట్లేదు.
ఫోన్లు కావాలి.
కానీ పని ఎక్కువ పెడుతున్నారు. మాకు మొబైల్స్ కావాలి, మాకు తగిన పనికి మాకు మొబైల్స్ ఇవ్వాలి. ఆ మొబైల్లో ఇచ్చిన యాప్స్ మాకు కరెక్ట్గా ఇవ్వాలి, కరెక్ట్ వేతనాలు చెల్లించాలని కోరుకుంటున్నాము.